శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము bhagavadgitaలో 3వ అధ్యాయం కర్మయోగంలో 19వ శ్లోకం వరకు తెలుసుకున్నామండి. 19వ శ్లోకం వరకు ఏం చెప్పారు అంటే, అంతకుముందేమో కర్మలు ఎలా చేయాలి అని చెప్పిండ్రు 18వ శ్లోకం వరకు. కర్మ ఏ విధంగా చేసినా మరి జ్ఞానులైన వాళ్ళు కర్మలు చేసే అవసరం లేదంటున్నావు కదా అని అడిగితే, అప్పుడు జ్ఞానం కలిగిన వాళ్ళు కర్మలు వాళ్ళు ఎప్పుడూ నిత్య తృప్తులై ఉంటారు, నిత్యానంద స్వరూపులుగా ఉంటారు. వాళ్ళకి ఏదో ఇస్తే విషయవాంఛలతోని ఉండరు. వాళ్ళకి ఏదో దొరికింది సుఖం కోసము ఆనందపడడం అనేది ఉండదు. ఏదో కోరుకుని దాన్ని పొంది ఆనందపడడం ఉండదు. వాళ్ళు ఆత్మదర్శనం చేసి ఆత్మానందంలో ఉంటారు. వాళ్ళు జ్ఞాన మార్గాన్ని ఆశ్రయించి కర్మలను విడిచిపెడతారు. మాకు ఇవన్నీ అవసరం లేదు అని త్యజించి కర్మలను వదిలిపెడతారు. వాళ్ళు చేస్తే చెయ్యవచ్చు, లేకుంటే చేయకపోవచ్చు. కానీ వాళ్ళు కూడా మళ్ళీ ఎటువంటి నిత్యమైన జ్ఞానులు మళ్ళీ తిరిగి రారనమాట. అయితే ఇప్పుడు సూర్యకిరణాలు ఎలాగైతే భూమిని చేరుకుంటాయి, కానీ భూమిని చేరుకున్న కిరణాలు తిరిగి మళ్ళీ సూర్యుడిలోకి వెళ్ళి పోవడం అనేది ఉండదు. ఆ విధంగా జ్ఞానులైన వాళ్ళు సూర్యతేజంతో వెలుగుతూ ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ అదే విధంగా ఆలోచిస్తారు. అంత జ్ఞానాన్ని పొందిన వాళ్ళు, నిజంగా జ్ఞానదర్శనం చేసిన వాళ్ళు మళ్ళీ ఇహలోక సుఖాల వైపు వెళ్ళరు. వాళ్ళు నిరంతరము ఆనందంలో ఉంటారు. వాళ్ళకి వాళ్ళు తృప్తి చెందుతారు. వాళ్ళు ఎవరితోని సంబంధాలకు పొంగిపోవడము, నింద చేయడము ఇలాంటి లక్షణాలు ఏవి కూడా ఉండవు. సామాన్యులైన కర్మలు చేసే వాళ్ళలో ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు కర్మలు చేసినా చేయకపోయినా ఒకటే. అయితే మరి వీళ్ళు కర్మలు ఎందుకు చేయాలి? వీళ్ళు కూడా అట్లా జ్ఞానం పొందినాము అని తపస్సు చేసుకుంటూ కూర్చోవచ్చు కదా అంటే, ఏం చెప్తున్నారంటే, గురువు గారు ఒక జ్ఞాని ఉన్నాడు, అంటే ఒక సంగీతజ్ఞుడు ఉన్నాడు, విద్వాంసుడు. ఆయన దగ్గర శిష్యుడు నేర్చుకుంటూ ఉంటాడు. అయితే శిష్యుడు సాధన చేసి నేర్చుకోవాలి.
ఆయనకి 4 రోజులు, వారం రోజులు, లేకుంటే కొంతమంది తొందరగా నేర్చుకోగలుగుతారు, కొంతమంది తొందరగా నేర్చుకోలేరు. కొంతమంది ఎన్ని రోజులు నేర్చుకున్నా కూడా వాళ్ళు దాన్ని తెలుసుకోలేరు. అది ఏంటిది, అప్పుడు ప్రాప్తం లేదు అనుకుంటారనమాట. వాళ్ళకి ఎన్ని రోజులకి వాళ్ళు నేర్చుకోవాలనుకున్నది నేర్చుకోలేకపోవడానికి అది ప్రాప్తించదు వాళ్లకు. కొంతమందికి ఏమో తొందరగా లభిస్తుంది. అంటే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ అనుసారము ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత గురువు గారు కూడా అప్పుడప్పుడు సంగీతాన్ని సాధన చేస్తూ ఉంటారు. అయితే ఆయన చేయొచ్చు, చేయకపోవచ్చు, ఆయన ఇష్టం అది. అంతేగాని శిష్యుడు సాధన చేసిన విధంగా ఆయన పద్ధతిగా చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా జ్ఞానవంతుడైన వాడు, ఆత్మ జ్ఞానాన్ని పొందినవాడు, నిత్య తృప్తుడైన వాడు ఎప్పుడు కర్మలను త్యజించవచ్చు, ఆయన ఇష్టం ఉంటే ఆచరించవచ్చు లోక కళ్యాణం కోసం. కానీ ఆయన ఎప్పుడు కూడా తన సుఖం కోసము విషయ వాంఛలు కలిగి కర్మలను చేయడు. ఒకవేళ అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మోసపూరితమైన వాళ్ళు, వాళ్ళు నిజమైన జ్ఞానులు కాదు అని మనకు తెలియజేస్తున్నారనమాట. అయితే ఇందులో మనకు ఇంకా కొంచెం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటిది అంటే, ఆత్మజ్ఞాని లేని వాళ్ళు మరి చిత్తశుద్ధి కోసము క్షత్రువులే, ఇప్పుడు ఈయన క్షత్రియుడు కదా, ఆత్మజ్ఞానం లేని వాళ్ళు కర్మలు చేయాలంటుండ్రు. మరి కొంతమంది ఆత్మజ్ఞానము ఉండి కూడా కర్మలను చేసిండ్రు. ఎవరు? జనకుడు. ఆయన గొప్ప జ్ఞాని, కానీ ఆయన ఒక రాజుగా రాజ్య పరిపాలన చేసిండు కదా. జ్ఞానాన్ని పొందిన తర్వాత కూడా ఈ లోకంలో కర్మన్ని ఆచరించిండ్రు వాళ్ళు. మరి వారి అనుభవంలో అంటే వాళ్ళ ప్రారబ్ధవశాత్తు ఈ దేహము అనేది ప్రారబ్ధం వల్ల ప్రాప్తిస్తుంది. వాళ్ళు సన్యాసులుగా ఉన్నప్పటికీ కర్మలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఆయన ఆత్మజ్ఞానాన్ని పొందినప్పటికీ రాజుగా రాజ్యపాలన చేసిండు. అది ఆయన ప్రారబ్ధ కర్మ వశాత్తు అది కొనసాగుతూ ఉంటుంది. కానీ దాన్ని తామరాకు నీటి బొట్టు అంటుకున్నట్టు ఆయన ఈ రాజ్య సుఖాల పట్ల ఆసక్తి లేకుండా పరిపాలన చేస్తాడు.
అంటే మనము ఈ లోకంలో ఉంటూనే, ఈ సంసారంలో ఉంటూనే మనము వాటి అందు ఆసక్తి లేకుండా కేవలం విధి నిర్వహణ బాధ్యతలు నిర్వర్తిస్తూ మనం భగవంతుని యందు జ్ఞానాన్ని కలిగి, ధ్యాస కలిగి, భగవత్ స్మరణ చేస్తూ మనము బాధ్యతలు నిర్వర్తించినప్పుడు ఏమవుతుంది అంటే ఈ కర్మబంధాలలో చిక్కుపడం. ఆ విధంగా చెయ్యాలి. మరి ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత కర్మలు చేయకూడదు అనేం లేదు కదా. కాబట్టి ఆత్మజ్ఞానం కలిగిన వాడు, ఇప్పుడు ఒక వస్తువు ఉందండి, ఒక కొత్త మిషన్ తయారైంది, దాన్ని ఏమీ తెలియకుండా దాన్ని ఆపరేట్ చేయాలనుకోవడం అనేది ఒక పద్ధతి. దాని గురించి కూలంకషంగా తెలుసుకొని చక్కగా విషయ జ్ఞానాన్ని పొందిన తర్వాత దాన్ని చేయడం, ఉపయోగించడం అనేది వేరే పద్ధతి. అంటే జ్ఞాని అన్నీ తెలుసుకున్నాడు, అంత జ్ఞానాన్ని పొందిండు, పొంది ఎలా మనము దీనికి కట్టుబడకుండా ఇంద్రియ భోగాలకు చిక్కిపోకుండా ఉండాలో తెలుసుకుని ప్రవర్తిస్తూ కర్మలు చేస్తాడు. మరి జ్ఞాని కానివాడు అజ్ఞాని ఈ విషయవాసనలతోని విషయ పరంపరలతోని ఆకర్షితుడై తనకేదో సుఖం కావాలి, సంతోషం కావాలి అని వెంపర్లాడుతూ ఇటువంటి కర్మలు చేస్తాడు. మరి క్షత్రియం అనేది నీకు ప్రారబ్ధంతో వచ్చింది కాబట్టి ఇప్పుడు నువ్వు యుద్ధం చేయాలి కాబట్టి నువ్వు చెయ్యాలి అంతే. అంతేగాని నువ్వు నేను జ్ఞానిని అయిపోయినా నేను యుద్ధం చేయను అంటే వీలు లేదు. ఇప్పుడు నువ్వు ఒక ఉద్యోగం చేస్తున్నావు, చేస్తుంటే ఆ ఉద్యోగానికి ఏమేం పనులు చేయాలో అవన్నీ చేయాల్సిందే కదండి. ఇది నాకు చేయబుద్ధి కాదు అనడానికి వీల్లేదు. అలాగే ఇక్కడ భగవంతుడు కల్పించిన ఒక స్థితి నీకు ఇది కాబట్టి ఇప్పుడు మాంసం కొట్టి బతికేవాడు ఉన్నాడు, ధర్మవ్యాధుడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు? జ్ఞానం కలిగిన వాడే, జీవహింస చేయకూడదు అని తెలిసిన వాడే అయినప్పటికీ ఆయన ఆ వృత్తిలో ఉన్నవాడు కాబట్టి ఆ పని చేస్తూ ఉంటాడు. కానీ ఆ పని చేయడంలో నేను ధర్మాన్ని పాటిస్తా, రోజుకు ఎక్కువ ఇబ్బంది కాకుండా జీవహింస తక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తా అంటాడు. అది అక్కడ జ్ఞానం. అంటే మనం చేసే పని మంచిది కాదు, కానీ ఏం చేస్తాము, మనకు విధి లేక ఈ ఉద్యోగం చేస్తున్నాము అన్నప్పుడు కూడా దాన్ని తక్కువ పాపంతో ఏ విధంగా చేయాలని ఆలోచించి చేసేవాడు జ్ఞానుడు, జ్ఞానవంతుడు. అలా చేయొచ్చు, జ్ఞానం ఉన్న వాళ్ళు అలా చేస్తారు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు అనమాట. అయితే మనకిప్పుడు ఈ 20వ శ్లోకాన్ని చదువుదామండి. దీంట్లో ఏం చెప్తున్నాడు, ఇంకా కర్మ చేసేవాడు, జ్ఞానం ఉన్నవాడు, అజ్ఞాని ఎలా తేడాలు ఏమున్నాయో చెప్తున్నాడు మనకు అర్థం కావడం కోసం. ధర్మ జీవనాన్ని సాగించడము చేయడం వల్ల ఏమవుతుంది, మనం కర్మలు చేస్తున్నాం కానీ ధర్మంగా జీవనాన్ని సాగిస్తే ఆ పాపం అనేది ప్రక్షాళన అయిపోయి మనకు ఆ ధర్మాన్ని ఆచరించడం వల్ల జ్ఞానం కలుగుతుంది. ఇప్పుడు జ్ఞానం కలగాలి అంటే వట్టిగానే కలగదండి. మనం ఎప్పుడు పవిత్రంగా ఉంటామో అప్పుడే మనకు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం అనేది ఒక శక్తి, దైవశక్తి అది. ఆ శక్తి మనను వరించాలి అంటే మనము పవిత్రులుగా ఉండాలి. మనం పొద్దున్నే స్నానం చేసే గుడికి పోవాలనుకుంటాం, ఎందుకంటే ఇది శరీరాన్ని పవిత్రం చేస్తున్నాం. కానీ అందుకే మనసును కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. మన ఆలోచనలు కూడా పవిత్రంగా ఉన్నప్పుడు, అంటే ధర్మంగా పనులు చేసినప్పుడు, మనం గుడికి వెళ్ళామండి, దండం పెట్టుకున్నామండి, బయట ఎవరో అప్పిచ్చానండి, వాళ్ళని తిట్టామండి, ఆ బ్రాహ్మణి మీద కోప్పడ్డామండి, అర్చకుణ్ణి, అక్కడ ఏ మా ముందు కొట్టు కొబ్బరికాయ, మాకు ప్రసాదం ఎక్కువ అని ఇలా చేస్తూ ఉంటారు అక్కడ అల్లరి. అంటే ఇది ధర్మం కాదు కదా. నువ్వు భగవంతుడి ముందర ప్రత్యక్షంగా కనబడే పూజారే మనకు దేవుడు, దేవుడికి మనకు లింక్ పూజారి. మరి ఆయన ప్రశాంతంగా మన గురించి భగవంతుడికి నివేదించాలి మన గురించి అంటే మనం ఆయనను కూడా భక్తిపూర్వకంగా ఉండాలి, ఆయన పట్ల కూడా గౌరవించాలి. కానీ మనము దేవుడి పూజ చేయించుకుంటాము, అన్నీ చేస్తాము, అయ్యగారికి దండం పెట్టుమంటే మనకు అహంకారము, మళ్ళీ దక్షిణ ఇయ్యడము, ఏదో ఇట్లా మాకు బాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాం అన్నట్టు ఇయ్యడము, మరి అక్కడ కొంత అహంకారమైన విధంగా ప్రవర్తించడం అందరిలో, అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది చెప్పండి? శరణాగతి చేయాలి. భగవంతుడికి ఎప్పుడు ఇష్టమవుతాడంటే భగవంతుడిని పూజించే భక్తుడికి నువ్వు శరణాగతి చేయాలి. అక్కడ ఎవరో ఒక ముసలమ్మ ఉంటుంది, నిరంతరం నామ జపం చేస్తూ ఉంటుంది, ఆమెను కూడా నువ్వు గౌరవించాలి. ఇక అక్కడ నిరంతరము ఆ భగవత్ సన్నిధిలో ఉండి భగవంతుణ్ణి పూజిస్తూ మనకు భగవంతుడికి మన సందేశాన్ని అందిస్తూ ఉన్న పూజారిని మనము అగౌరవపరిస్తే అది ధర్మం ఎట్లయితుందండి? కాదు. ఇగో ఇటువంటివి చేయడం వల్ల మనం చేసిన ఫలితం అనేది ఏమీ ఉండదు, మనకు దుఃఖమే కలుగుతుంది. నేను కోటి రూపాయలు వేసి వచ్చిన తిరుపతిలో అయిపోయి నా పాపం అంతా పోయిందంటే పోదండి. నువ్వు పాపమైన పనులు చేసి కోటి రూపాయలను తీసుకుపోయి అక్కడ వేసినావు. నువ్వు తులసి దళంతో కొలిచింది రుక్మిణీదేవి. పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పిండు. ఆ పత్రం పుష్పం తేలేకపోయినా నువ్వు నీ మనసు అనే పుష్పాన్ని నాకు అర్పించు, నిరంతరం నీ మనసు నా ధ్యాసలో ఉంచుకో అని చెప్పిండు. కానీ నీకు అవి తీసుకురా కోటి రూపాయలు కిరీటం దే వజ్రాలు అని చెప్పలే కదా భగవంతుడు. కాబట్టి ధర్మంగా చేసినప్పుడే మనము జ్ఞానం పొందడానికి అర్హులమవుతాం. చిన్న చిన్న పనులు ధర్మంగా అంటే మనం చూస్తూ ఉంటామండి, కొంతమంది చదువుకోరు, సామాన్యంగా ఆస్తిపాస్తులు ఉండవు, ఏదో సామాన్య కుటుంబ జీవితాన్ని గడిపే వాళ్ళు కూడా ఎంతో మంచి సూక్తులు చెప్తారు మనకు, మంచి మాటలు వాళ్ళు చెప్తూ ఉంటే కూడా మనకు చాలా నచ్చుతుంది, వాళ్ళు మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళలో ఉన్న ధర్మ నిరతి వల్ల ఆ శక్తి అనేది కలుగుతుంది అన్నమాట. అది మనం తెలుసుకోవాలి. అయితే ఈ 20వ శ్లోకంలో ఏం చెప్తున్నారో ఇప్పుడు ఈ శ్లోకం చదువుదాము. కర్మణైవ హి సంసిద్ధి మాస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్య కర్తుమర్హసి. ఏమంటున్నాడు? జనకుడు మొదలైన వాళ్ళు కర్మచేతనే సిద్ధిని పొందిండ్రు, నీవు కూడా లోకహితం దృష్టిలో ఉంచుకొని కర్మను ఆచరించడమే సముచితము. ఇప్పుడు మనకు ప్రవచనకారులు ఎంతోమంది చెప్తూ ఉంటే వింటూ ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు. సన్యాసం తీసుకొని భగవద్ దర్శనం చేసుకొని చేసేదానికన్నా కూడా గృహస్థాశ్రమం అనేది చాలా గొప్పది. ఇవి కర్మ బంధాలు కాదు. అంటే ఇప్పుడు నీ దగ్గర అన్ని పాటలు నీకు చాలా ఇష్టం, పాటలు వినడానికి నీకు అన్నీ ఉన్నాయి, సౌండ్ బాక్సులు ఉన్నాయి, రికార్డర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అది వినడం వల్ల నీకు ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు నువ్వు దాన్ని నియంత్రించుకొని నీ కోరికను చుట్టూ నీకు ఆ పరికరాలు కనబడుతున్నా కూడా వాటిని ఉపయోగించుకోకుండా ఉండగలగడం అనేది ఎంత గొప్ప విషయం అండి. ఇప్పుడు మనకు లేకుంటే లేవు కాబట్టి మాకు అవసరం లేదు. అందని ద్రాక్షలు పుల్లన అన్నట్టు ఏదో నక్కనట ద్రాక్షలు తిందామని పోయిందట. దానికి అందితే తిందామనుకుంది కానీ అందలేదు. ఏమైంది తినకుండా పోతున్నావు అంటే అవి పుల్లగా ఉన్నాయి అందుకే తింటలేను. దానికి అందనే లేదు, రుచి ఎట్లా తెలిసింది? అట్లా చెప్పకూడదు మనము. మనకు ఉన్న వాటిలో కూడా మనం ఏవైతే పొందుతూ ఉన్నామో వాటన్నిటిలో కూడా ఆసక్తి కలిగి ఉండకుండా నిమిత్త మాత్రంగా చేస్తూ ధర్మంగా అర్థాన్ని సంపాదించుకొని ధర్మంగా కామాన్ని పూర్తి చేసుకొని సంతృప్తి చెందితే మీకు జ్ఞానం అనేది ప్రసాదిస్తాడు భగవంతుడు. అట్లా చెప్తూ ఉన్నారు. ఇక్కడ జనకుడు ఆయన మహారాజు కదండి, వైభోగాలు అన్నీ అనుభవించాడు కదండి అంటే ఒకసారి ఒక యోగి వచ్చిండట ఆ జనక మహారాజు దగ్గరికి. నాకు ఆ పేర్లు అన్నీ గుర్తులేవు. అయితే ఆయన ఏం చేసిండు అంటే ఆ జనక మహారాజును, నువ్వేం సన్యాసివయ్యా, నువ్వు జ్ఞానవంతుడి అంటున్నావు, ఇంత అనుభవిస్తున్నావు కదా నువ్వు, ఇవన్నీ అనుభవించద్దు, జ్ఞానవంతులు అంటే నాలాగా ఉండాలి, నువ్వు నాతోని రా అన్నాడట. అంటే సరే అన్నాడట. అని ఆయన వెళ్తూ ఉన్నాడు. అడవిలో వెళ్ళిండ్రు. పాపము దాహం వేసింది, మరి ఈయన తీసుకువెళ్ళిండు కదా. దాహం వేసినప్పుడు నీళ్లు కావాలి అంటే ఆయన నడవలేకపోతున్నాడు అన్నప్పుడు ఈయన ఏం చేసిండు, నువ్వు ఇక్కడనే ఉండు, ఈ చెట్టు కింద కూర్చో, నేను ఇక్కడెక్కడ నా నీళ్లు ఉన్నాయేమో చూసి తీసుకొస్తా అని ఈయన అడవిలోకి పోయిండు. పోయి పోయి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక కొంతసేపటికి గుర్రం మీద ఒక రాజుగారు కొంతమంది భటులు వస్తూ ఉన్నారు, సైన్యంతో చాలామంది, అన్ని రకాల పదార్థాలు అన్నీ పట్టుకొని వస్తుండ్రు వాళ్ళు. అడవిలో ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే ఆ రోజుల్లో అన్నీ తీసుకుని వెళ్ళేవాళ్ళు కదా, ఇప్పటిలాగా హోటళ్ళు ఉండవు కాబట్టి అలా అడవిలో ప్రయాణమై అయితే వెళ్తూ ఉంటే ఈయన ఇక్కడ కూర్చుంటే అప్పుడు ఈ రాజుగారిని అడిగిండ్రు, నేను ఏమోయ్ ఆ బంట్లో వచ్చి ఇలా పలానా జనక మహారాజు దగ్గరికి వెళ్ళాలంటే ఎటు నుంచి వెళ్ళాలి, మార్గం ఏది అని అడిగిండ్రు. వాళ్ళకు మార్గం తెలియక.
అయితే అయ్యో నేనే జనక మహారాజు, ఆయన అక్కడ లేడు ఇప్పుడు అంటే, మరి ఎక్కడున్నాడు అంటే ఇక్కడనే ఉన్నా నేనే అని చెప్తాడు. చీచీ నువ్వేంటిది గీ చెట్టు కింద కూర్చుంటావా, జనక మహారాజు అంటే ఆయన పెద్ద రాజు, గిట్ల చెట్ల కింద కూర్చుంటారా ఎవరన్నా అంటే, ఇంతలో రాజుగారు కూడా వచ్చేసిండ్రు. ఎవరు ఏంటి అని చూసి ఆయన గుర్తించి, అయ్యో మీరా, నేను మీ దగ్గరికే వస్తున్నా జ్ఞానం పొందడానికి, ఉపదేశం తీసుకోవడానికి, మీరేంటిది స్వామి ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి వెంటనే గుడారం వేయించిండు, అన్ని వేయించిండు. ఆయనకు పరిచర్యలు చేసే వాళ్ళందరూ వచ్చిండ్రు. ఆయనకు కావలసిన ఆహారాన్ని, అయ్యో ఇట్లా ఎందుకున్నారు మీరు, ఈ అడవిలో ఉంటారా అని చెప్పేసి చిత్రాలు పడుతున్నారు, వివెనలు వీస్తూ ఉన్నారు. రాజభోగం వచ్చేసింది. అయితే అప్పుడు ఈ సన్యాసి వచ్చిండు. వచ్చి చూసి వరకు ఎక్కడుంది ఇప్పటిదాకా ఇక్కడనే ఉండమన్నా కదా, ఎటు పోయిండు, మరి నేను రాంగ్ వచ్చినా ఇక్కడేమో అన్ని గుడారాలు ఇవి కనబడుతున్నాయి అనుకున్నాడట. అనుకొని ఇక్కడ ఒక ఆయన కూర్చొని అంటే, అయ్యో ఆయననా ఉన్న మహారాజు, లోపల మీకేం పని అని అడిగిండ్రట. అడిగితే అప్పుడు జనక మహారాజు లోపల ఈయన గొంతు విని ఆయనను పంపించండి మా గురువు గారు అని చెప్తే లోపలికి తీసుకుపోయిండ్రట. తీసుకుపోయిన తర్వాత అప్పుడు ఆయనను చూసిండు. చూసి అప్పుడు తెలుసుకున్నాడు, అంటే ప్రారబ్ధం వల్ల ఆయనకి రాజభోగం అనేది పూర్వజన్మ కర్మల వల్ల రాజభోగం కలిగింది, కానీ ఇప్పటిది కాదు అది. అది నువ్వు తీసేద్దామన్నా తీసేయరాదు. మనకున్న ప్రారబ్ధం అనేది మనం అనుభవించక తప్పదు. అట్లా రాజు అడవిలో సన్యాసం తీసుకో అన్నా కానీ ఆయన కోరుకోలేదు. ఇప్పుడు రాజు వస్తాడు ఏమో ఇస్తాడు అని ఆయన ఏమో ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. కానీ ఆయన ప్రారబ్ధంలో అలా అనుభవించాల్సింది ఉంది కాబట్టి ఆయనకి ఆ విధంగా సమకూరింది. అప్పుడు ఈయన జ్ఞానవంతుడైండు, ఈ సన్యాసి తెలుసుకున్నాడు. అంటే అందరూ ఈ విధంగా సన్యాసం తీసుకోవాల్సిన పని లేదు, వాళ్ళ మానసిక స్థితి అన్నిటినీ త్యజించి ఉన్నప్పటికీ వాళ్ళకి ప్రారబ్ధం వల్ల సుఖభోగాలు అనేవి వస్తాయి. వచ్చినప్పుడు వాళ్ళు వాటిని కూడా సమానంగానే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా సమానంగా అనుభవిస్తూ వాళ్ళు జీవితాన్ని గడుపుతారు జ్ఞానులైన వాళ్ళు. ఆ విధంగా జనక మహారాజు రాజుగా ఉండి కూడా కర్మలు చేస్తూ కూడా ఒక సన్యాసి వలె జీవితాన్ని గడిపాడు అట్లా నువ్వు కూడా ఇప్పుడు క్షత్రియుడివి, నీ ధర్మానికి నువ్వు ఈ రాజవంశంలో పుట్టినవు కాబట్టి నువ్వు ఈ పని చేయాలి. అదే మనకు కూడా తెలుసుకోవాలి, మనం ఏ స్థితిలో పుట్టామో, ఏం పనులు చేస్తున్నామో వాటిని మనము కష్టము సుఖము అనుకోకుండా ధర్మంగా నిర్వర్తిస్తూ ముందుకు సాగితే మనకు రాను రాను జ్ఞానం అనేది కలుగుతుంది. అప్పుడు మనము ఉన్నత స్థితికి చేరుకోగలుగుతాం. ముందు మానసిక స్థితి సమతుల్యం చేసుకుంటే అప్పుడు మనము ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాం. అంతేగాని మానసిక స్థితియే ఎగుడు దిగుడు ఉన్నదండి, రోడ్డు గుంతలున్నాయి, అప్పుడు ఎలా వెళ్ళగలుగుతాము? వెళ్ళలేము, ఇబ్బందులు అవుతాయి. అదే మనం ఇబ్బందులు పడుతున్నాం. అందుకే గుంతలలో పడుతున్నాం, లేవడానికి ప్రయత్నిస్తున్నాం, మళ్ళీ పడుతున్నాం, మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాము, కానీ లేవలేకపోతున్నాం. ఎందుకు అంటే మన మానసిక స్థితి అనేది సమంగా లేదు, ఉంచుకోవట్లేదు. వచ్చిన దాన్నేమో తిరస్కరిస్తున్నాము, రాని దాన్నేమో కోరుకుంటున్నాము. ఇది ఎంత అన్యాయం అండి. నీకు వచ్చిన దాన్ని నువ్వు ముందు స్వీకరించి దాన్ని గౌరవించు. నీకున్న దాంతో నువ్వు సంతృప్తి ఎందు. లేనిది ఎవరిదో చూసి మనకు కావాలని కోరుకుంటే ఉన్నది పోతుంది, లేనిది పోతుంది అన్నట్టు మనం అన్నాం కదా. ఇప్పుడు ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అని ఒక సామెత చెప్తూ ఉంటారు పల్లెటూరు వాళ్ళు. కానీ ఇక్కడ అది సందర్భం అవునో కాదో కానీ ఇప్పుడు ఒక ఆయన ఏం చేసిండు, మనకు భూమి మీద ఎన్నో రకాల పుష్పాలు ఉన్నాయండి, అన్నీ చక్కగా అందేటట్టు ఉన్నాయి, మనకు తెంపుకోవచ్చు. కానీ ఆకాశంలో కనబడే నక్షత్రాలను చూసి పువ్వులు అనుకొని వాటి కోసము అరే ఇంకా పువ్వులు ఉన్నాయి కదా, ఆ పూలు తెంపుకుంటా బాగా మెరుస్తున్నాయని చెప్పేసి చేతిలో ఉన్న పూలు జారవిడుచుకున్నాడట ఒక కవి భావం అది. అంటే మనకు అందుబాటులో ఉన్నవని దూరపు కొండలు నునుపు అని చెప్తారు. అంటే అది నునుపుగా కనిపిస్తుంది కానీ మనము అక్కడ దగ్గర రీచ్ అయ్యే వరకు అక్కడ కూడా రాళ్ళు, రప్పలు, చెట్లు, జంతువులు, ఎన్నో రకాల అవస్థలు ఉంటాయి. అదేమి అంత సుఖమైంది కాదు. అట్లా మనము ఉన్నదాంతోని తృప్తి చెందినప్పుడు, మనము సమతా స్థితికి వచ్చినప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. నీకు ఉన్న స్థితి ఇది, నువ్వు యుద్ధం చేయాలి, ఇప్పుడు నువ్వు క్షత్రియుడి కాబట్టి చెయ్యి. నువ్వు ఉద్యోగం, ఈ ఉద్యోగం చెయ్యాలి, నువ్వు అటెండర్ ఉద్యోగం చేయాలంటే అటెండర్ ఉద్యోగం చెయ్యాలి. చేసేది నువ్వు ఎవరిని గౌరవించాలి, నా లెవెల్కి నేను అటెండర్ ఉద్యోగం చేయన్నా అని నువ్వు ఎప్పుడు అనుకుంటావో అప్పుడు నువ్వు ఇబ్బందుల పాలవుతావు, నీకు సుఖం అనేది ఉండదు. కానీ నువ్వు ఆ వృత్తిని దైవంగా భావించాలి. ఎందుకంటే నీకు అన్నం పెడుతున్నది ఆ అదే కాబట్టి నువ్వు కృతజ్ఞతాభావంతో ధర్మంగా నీ పని నువ్వు ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి పోవాలి, అందరికీ నమస్కరించాలి, అన్నీ చేయాలి. నేనా అని మనము ఆఫీసరు కొంతమంది చూస్తుంటామండి. ఆఫీసరు ఫిజికల్గా పొట్టిగా ఉంటాడు, నల్లగా ఉంటాడు, అటెండర్ ఏమో తెల్లగా పెద్ద పోలీస్ ఆఫీసర్లా ఉంటాడు. ఉన్నప్పటికీ ఈయన ధర్మం ఈయననే పాటించాలి, ఆయన చిన్నగా ఉన్నాడు కాబట్టి ఆయన తీసి తేలిక పారేయడానికి వీల్లేదు. అది అంటే ఎవరి ప్రారబ్ధాన్ని బట్టి వాళ్ళ ఆకారాలు కానీ, వాళ్ళ జీన్స్ని బట్టి వాళ్ళ శక్తి కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ ఉంటాయి. వాళ్ళ కర్మలు చేస్తూ ఉంటారు. అంతే కదండి. ఇప్పుడు గాంధీ గారు బట్టలు పంచగట్టుకొని పోయినంత మాత్రాన విలువ ఇవ్వట్లేదా? గిన్ని వందల ఇప్పుడు ఎన్ని ఏళ్ల నుంచి మనము ఆయనకి గౌరవిస్తున్నాం అంటే ఆయన చేసే పనుల వల్ల మనము గౌరవించాలి, అంతేగాని అది మనం ఎప్పుడు ప్రతిసారి గుర్తుంచుకోవాలి. మనం చేసే ప్రతి పనిలో గుర్తుంచుకోవాలి, పెద్ద చిన్న అని కాదు. కాబట్టి ఇలా కర్మలు చేసి నువ్వు జ్ఞానవంతుడి అవుతావు. ఈ విధంగా కూడా కర్మలు చేస్తూ కూడా జ్ఞానులు మోక్షాన్ని పొందిన వాళ్ళు ఉంటారు. నువ్వు కేవలం నేను కర్మ చేయకపోతేనే జ్ఞానవంతుణ్ణి కాబట్టి కర్మలు చేయను అనడానికి వీల్లేదు అని చెప్పారు ఇక్కడ ఈ శ్లోకం ద్వారా. మరి 21లో ఏం చెప్తారో మరి రేపు తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.